సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులు డిపార్ట్మెంట్లలో శుక్రవారం సింగరేణి సంస్థ వాస్తవ లాభాలు ప్రకటించి కార్మికుల వాటా 35% చెల్లించాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టి గని మేనేజర్కు వినతి పత్రాలు అందజేశారు. ఈ మేరకు జీడీకే 2 ఇంక్లైన్ గనిపై ద్వారా సమావేశం నిర్వహించి వాస్తవ లాభాల ప్రకటన ఆలస్యంపై యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఆర్థిక సంవత్సరం ముగిసి 4-5 నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు లాభాలు ప్రకటించకపోవడానికి ఆంతర్యం ఏమిటన్నారు. యాజమాన్య నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ లాభాలు ప్రకటింపచేయడంలో, వాటా ఇప్పించడంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు విఫలమయ్యాయని ఆరోపించారు. కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కూడా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు విఫలమవ్వడమే కాకుండా మళ్లీ నల్ల బ్యాడ్జీలు పెడుతూ నిరసనలు చేపడుతున్నారని, ఎందుకైనా మిమ్మల్ని కార్మికులు గెలిపించిందని ప్రశ్నించారు. మీకు చేత కాకుంటే కార్మిక సంఘాలను ఐక్యం చేసి పోరాటాలకు దించాలి తప్ప మీరు కూడా నిరసన తెలపడం కార్మికులను మభ్యపెట్టేందుకే, తప్పుదోవ పట్టించేందుకే అని అన్నారు. సిబిఎస్ఈ సిలబస్ స్కూల్ ఏర్పాటు చేసి కనీసం బస్సు సౌకర్యం కల్పించలేని పరిస్థితి యాజమాన్యం కల్పిస్తుందని, మొన్న జరిగిన మెడికల్ బోర్డులో దాదాపు 50 మంది కార్మికులను మెడికల్ అన్ఫిట్ చేయకుండా 10 నెలల కాలంలో కనీసం సగం జీతం కూడా చెల్లించకుండా అన్యాయం చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు యాజమాన్యం ప్రభుత్వంతో చర్చించి లాభాలు ప్రకటించి 35% వాటా తక్షణమే చెల్లించాలని, లేదంటే పెద్ద ఎత్తున సింగరేణి వ్యాప్తంగా ధర్నాలు చేసి పోరాటం ద్వారా సాధిస్తామని హెచ్చరించారు. అనంతరం ర్యాలీగా వెళ్లి గని మేనేజర్కి వినతిపత్రం సమర్పించారు.
గెలిచిన సంఘాన్ని, యాజమాన్యాన్ని, ఐఎన్టీసీని కూడా కోరేది ఒకటే, రోజు మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, చైర్మన్ దగ్గర అంటగాగుతూనే మీరు ఓడిపోయిన సంఘాల్లాగానే ధర్నాలు చేయటం, నల్ల బ్యాడ్జీలు పెట్టుడు, మెమోరాండం ఇది కరెక్ట్ లేదు. కార్మికులు మిమ్మల్ని గెలిపించిందే సమస్యలు వెంట పరిష్కరించమని. స్ట్రక్చర్ మీటింగ్లు 4-3 జరిగినా దాంట్లో నుంచి ఇంతవరకు ఒక సమస్య కూడా బయటికి రాలే. కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు. 2-3 నెలల కిందనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ దాదాపు 5,000 కోట్ల రూపాయల లాభం ఉందని చెప్పి ప్రకటించినప్పటికీ దాన్ని మరి ఇంకా లెక్కల పేరుతోటి కాలయాపన చేయడం సరికాదని మేము సిఐటియుగా అభిప్రాయపడతా ఉన్నాం. ఇంకా దీన్ని ఎంత మాత్రం కూడా కాలయాపన చేయాల్సిన అవసరం లేదు. కార్మిక అవసరాలు ఇప్పుడే ఉంటాయి. ఇంకో నెల 2 నెలలు పోతే దసరా అడ్వాన్స్లో, దీపావళిలో కార్మికులు ఉంటాయి. కానీ కార్మికులు దిగిపోయి, అంటే కార్మికుల పిల్లలు ఇవాళ స్కూళ్ళలో జాయిన్ అయ్యే టైము. కార్మికుల అవసరాల కోసం డబ్బులు ఇవ్వాలి. అది కంపెనీకి ఇంకిత మరింత మేలు చేస్తుంది. కార్మికులు విశ్వాసంతో పనిచేస్తారు. ఎట్లాగో ఇచ్చే డబ్బులే, అవి బ్యాంకులో ఉంటే ఏమొస్తుంది? అందుకే వెంటనే ఇవ్వాలని చెప్పి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. అన్ని కమిటీల పేరుతోటి ఇలా సొంత ఇల్లు పక్కకే పెడుతుంది, తెరిచే ఇన్కమ్ ట్యాక్స్ పక్కకే పెడుతుంది, బినామీ పేర్లు పక్కకే పెడుతుంది. ఆఖరికి నిన్న కాక మొన్న జరిగిన మెడికల్ బోర్డు కూడా అంత రచ్చరచ్చ చేసి 10 నెలలు జీతం పొడగొట్టి 5గురు అన్ఫిట్ చేస్తే నోరు విప్పకపోతుంది. ఏమనంటే నిజం తెలియజేస్తారు, మాట్లాడదాం అంటున్నారు.
అట్లాంటి వాళ్ళు ఫిట్గా రూల్ అయితే 10 నెలలు జీతం ఎందుకు కూడా కొట్టినంటున్నా, వాళ్ళు ఎందుకు హాస్పిటల్ తింపినంటున్నా, వాళ్ళకి ఆ పేమెంట్ ఇవ్వకపోతుంది, మందులు ఇవ్వకపోతుంది, ఆఖరికి నౌకరు కూడా ఇవ్వకపోతుంది. తీరా బోర్డుకు పిలిచి బోర్డుకు పెట్టుకోమని ఎవరు యాజమాన్యం కాదా? మీరు బోర్డు పెట్టుకోమని 9 నెలలు 10 నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఒక్కొక్క వ్యక్తి అలా 10-12 లక్షల రూపాయలు నష్టపోయింది. అందుకే సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వాళ్ళందరినీ పిలిచి మరొకసారి కౌన్సిలింగ్ చేసి అందరినీ కూడా మెడికల్ ఎంట్రీ చేయాలని చెప్పుకోతా ఉన్నాం. కార్మికులు ఒక మైన్వీనే కాదు, నివాస ప్రాంతాలు, స్కూళ్ళు, హాస్పిటల్ అన్నీ కూడా ఇలా మనకి ఏవి కూడా సరిగ్గా లేవు. మీరు వీటి మీద దృష్టి పెడితే ఉత్పత్తి ఆటోమేటిక్గా సేఫ్టీ పెరుగుతుందని చెప్పి మేము సిఐటియుగా అభిప్రాయపడుతూ వెంటనే లాభాల వాటా ప్రకటించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండై శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు, ఉపాధ్యక్షులు ఆసర మహేష్, వంగల రామన్న, శ్రీనివాసరావు, అనబోయిన శంకర్, బూర్గుల రాములు, వంగల శివరామిరెడ్డి, జి దుర్గాప్రసాద్, పెండం సమ్మయ్య, తిప్పరపు రాజు, జంగాపల్లి మల్లేష్, ఇప్పలపల్లి సతీష్ కుమార్, సిహెచ్ లక్ష్మణ్, పోలేటి నరేష్, మెరుగు కుమార్, బొంకూరు సురేష్, కుమురయ్య, కారం సంపత్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.